Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు ఈ దోసకాయ, టమాటా, వంకాయతో అద్భుతమైన చట్నీ తయారు చేసి చూపిస్తాను. మా ఇంట్లో చిన్న చిన్న పార్టీలు ఏవైనా పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ, పండుగలకు కానీ ఈ పచ్చడి లేకుండా ఉండదు. ఈ పచ్చడి అంత టేస్ట్గా ఉంటుంది, మామూలు టేస్ట్ ఉండదు. ఇది పులిహోరలోకి, చపాతీలోకి అద్దరిపోయిద్ది. పచ్చడి ఎలా తయారు చేయాలో చూస్తా. సింపుల్, మహా టేస్ట్గా ఉంటుంది. అయితే ఎక్కువ ఘాటు ఉండకూడదు, బాగా సాఫ్ట్గా టేస్ట్గా ఉండాలి. ఇప్పుడు దీనిలోకి ఈ దోసకాయకి ఈ పచ్చిమిరపకాయలు, 3 వంకాయలు, ఈ 4 టమాటాలు మీడియం సైజు సరిపోతాయి. ఇప్పుడు నేను ఈ దోసకాయ చక్కగా కడిగేసి చెక్కు తీస్తా. ఈ వంకాయలు ముక్కలు కట్ చేస్తా, వంకాయలు టమాటాలు. తర్వాత చట్నీ చేద్దాం. అది ఎలా తయారు చేయాలో మీకు అది చూపిస్తా. ముందుగా స్టవ్ వెలిగించి చట్నీ కోసం బాండి పొయ్యి మీద పెట్టి కొంచెం ఆయిల్ వేద్దాం. ఇప్పుడు దీనిలోకి పచ్చిమిరపకాయలు తుంచుకొని ఆయిల్లో వేసుకొని ఈ వంకాయలు కూడా కట్ చేసుకొస్తాను. ఈ వంకాయ ముక్కలు కూడా కట్ చేసి వేసుకొని ఇవి బాగా మెత్తగా అయిపోయిన దాకా మూత పెట్టి ఉడికిద్దాం. మధ్యలో మధ్యలో కలుపుకుంటా మూత పెట్టి ఉడికిద్దాం. చూడండి, మన వంకాయలు చక్కగా మెత్తగా అయిపోయినాయి, చూసారా? ఇప్పుడు దీంట్లో మనం టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని కూడా వేసి ఈ ముక్కలు కూడా మెత్తగా ఉడకనిద్దాం. మనకు కావాలంటే ఇప్పుడే కొంచెం చింతపండు కూడా దీంట్లోనే వేసేసుకోవచ్చు. చింతపండు కొంచెం సరిపోయింది, పుల్లగానే ఉంటాయి కదా. వేసి మూత పెట్టి మధ్యలో మధ్యలో తిప్పుతా మెత్తగా ఉడికిద్దాం దోసకాయ, అది టమాటాలు కూడా మెత్తగా ఉడికిద్దాం. ఇప్పుడు మనం చెక్కు తీసి పెట్టుకున్న దోసకాయని కట్ చేసి గింజలు తీసి తురుముకోవాలి. చేదుగా ఉందా ఎలా ఉందో చూసుకోండి. తీగానే ఉంది. ఇప్పుడు ఈ గింజలన్నీ మిక్సీ జార్లోకి తీసుకుందాం. దోసకాయ గట్టిగా ఉండేదైతే బాగుంటుంది చట్నీ, కొంచెం మెత్తగా ఉంటే బాగోదు, పండిన వాసన వస్తూ ఉంటుంది. ఇది బాగుంది కరెక్ట్గా. అట్టని పచ్చిది కూడా బాగోదు, పండాలి, గట్టిగా ఉండాలి కాయ. ఇప్పుడు ఈ గింజలన్నీ మిక్సీలోకి తీసుకున్నాం కదా, మిక్సీ పక్కన పెట్టుకొని దీన్ని తురుముకుందాం.
ఇలా తురిమేసుకుందాం. ఇప్పుడు దోసకాయ తురుముకున్నాం కదా, ఇంక ఇప్పుడు ఈ టమాటాలు కూడా చక్కగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇంకా గ్యాస్ కట్టేసి దీన్ని కొంచెం ఆరిన తర్వాత మనం దోసకాయ గింజలు తీసి పెట్టాం కదా మిక్సీ జార్లో, ఇంకా దానిలో వేసి వీటిని మెత్తగా చట్నీ చేద్దాం. ఇప్పుడు దీనిలోకి కొన్ని కొత్తిమీర కాళ్ళు, సరిపడా ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి వేసాము. ఇవి కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేద్దాం. ఇంక ఇవన్నీ చల్లగా అయిపోయినాయి. వీటిని తీసి మనం దోస గింజలు వేసాం కదా, ఇంకా దాంట్లో వేసేసి మొత్తం పచ్చడి చేసుకొని తీసుకొస్తా. తెచ్చి తాలింపు పెడదాం. ఇప్పుడు మనం మిక్సీ వేసుకొచ్చాం కదా చట్నీ. ఈ చట్నీలు అన్నీ సరిపోయినాయో లేదో చూసుకోండి. ఈ ఒక్క చట్నీ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి మనం తురిమి పెట్టుకున్న దోసకాయ తురుము వేసేసుకుందాం. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా కొంచెం వేద్దాం. వేసేసి ఇంక ఇప్పుడు దీన్ని కలిపి తాలింపు పెట్టేసుకుందాం. తాలింపులో వేసినాక కలుపుతాను, ఇప్పుడు దీంట్లో కలవదేమో. పొయ్యి వెలిగించి తాలింపు పెడదాం. ఇప్పుడు ఆయిల్, వేరుశనగ నూనె, గానుగ పట్టించిన వేరుశనగ నూనె. ఈ ఆయిల్ హీట్ ఎక్కనిద్దాం. ఇప్పుడు కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ. దీనిలో పప్పులు వేస్తే మెత్తగా అవుతే బాగోదు, అందుకని పప్పులు వేయటం నేను. వీటిని బాగా వేగనిద్దాం. ఇవి వేగాక కరివేపాకు, లేత కరివేపాకు కొంచెం, ఇప్పుడు కొంచెం ఇంగువ. ఇప్పుడు మనం ఇదంతా తాలింపులోకి వేసేద్దాం. చట్నీ మొత్తం తీసి వేసేసి చక్కగా మొత్తం ఇది దోసకాయ తురుము ఇది అంతా కలిసేలాగా కలిపేద్దాం. కలిపి ఇంకా గ్యాస్ కట్టేద్దాం. ఎంతో టేస్టీ, మామూలు టేస్ట్ కాదు. ఖచ్చితంగా ఒక్కసారి మీరు ట్రై చేయండి, అదిరిపోయే టేస్ట్ తోటి దోసకాయ తురుము పచ్చడి. దీంట్లో కాంబినేషను గుత్తి వంకాయ వేపుడు అదిరిపోయిద్ది. చూడండి, మన దోసకాయ పచ్చడి సూపర్ టేస్టీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం.
ఇప్పుడు దోసకాయ పచ్చడి రెండు పచ్చళ్ళు అయ్యాయి, ఇంకా మిగిలితే రెండు వంకాయలు గుత్తి వంకాయ చేసా. ఈ గుత్తి వంకాయ వేపుడుతోటి సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.